Common man voice మీ nandam. ఈరోజు పత్రికల సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా ఈరోజు ప్రజాశక్తి పత్రికలో మనం కానీ చూసామంటే ఆ వరదవాడ అంటూ హెడ్డింగ్ ఇచ్చారు. ఆ బుడమేరు విలయం, కృష్ణ ఉగ్రరూపం, ముంపులో మూడు పాయింట్ ఐదు లక్షల మంది అంటూ వార్తా కథనాన్ని ఇవ్వడం జరిగింది. మొత్తం ఈ ఈ వాతావరణం అంతా చూడొచ్చు. మొత్తం ప్రజలంతా కూడా నీళ్ళలోనే ఉన్నారు. ఎక్కువ మంది అసలు కొన్ని చోట్ల డ్రోన్ల ద్వారా ఆ ఆహార సరఫరా జరుగుతుంది. ఈ విషయం మీద మొత్తం ఆ ప్రతిపక్ష పార్టీలు, ప్రతిపక్ష పార్టీ అంటే జగన్ అన్న, అదేవిధంగా ఆ సిపిఎం పార్టీ, ఇంకా మిగతా పార్టీలు అన్ని కూడా చంద్రబాబు నాయుడు గారితో పాటు నీళ్ళల్లో దిగి వాళ్ళకు సేవలు చేయడానికి పోటీ పడుతున్నట్టు కనబడుతుంది ఈ పత్రిక మొత్తము. ఆ మనం చూస్తే ప్రభుత్వం తప్పిదం వల్లే భారీ విపత్తు అంటూ ఆ ఈయన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మన ముఖ్యమంత్రి గారు అదే పనిగా నీళ్ళల్లో దిగి నడిచి వస్తూ ఉన్నారు, ఆ పరామర్శించడం చేస్తున్నారు. ఈ అదే జగన్ అదే బాటలోనే నడుస్తున్నారు. ఈ పక్క సిపిఎం పార్టీ వాళ్ళు నీళ్ళలో ఉన్నారు. మొత్తం మీద చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఈ బురద, నిన్నటి వరకు మన ముఖ్యమంత్రి గారు బోట్లో నడుస్తూ ప్రయాణం చేశారు మొత్తం పరిశీలించడానికి. ఈ రోజు మొత్తం అందరూ మన ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, ఆ తర్వాత సిపిఎం పార్టీ వాళ్ళు మొత్తం నీళ్ళలో దిగి ఆ లోతులు చూస్తున్నారా, లేకపోతే ఆ నిజంగానే సేవ చేయడానికి సాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా అని డౌట్ వస్తుంది. మన మాజీ ముఖ్యమంత్రి అయితే అసలు ఎన్నికలకు ముందు అసలు ఎవరితో నేరుగా అంగన్వాడీ వాళ్ళు పోరాటం చేసినా, లేకపోతే ఆశా వాళ్ళు పోరాటం చేసినా, ఇంకెవరు పోరాటం చేసినా ఎవరు కడుపు కోత వినడానికి బయటికి రాలా. ఆ వాళ్ళ ఆ సలహాదారులతోనే ఆ మాటలే విన్నారు. అయితే ఈ రోజు మాత్రమే, ఇప్పుడు ఈ మధ్య కాలంలో మాత్రమే జనంలో నేరుగా వస్తా ఉంటారు. అసలు నేరుగా బురద నీటిలో దిగేసినారు. కాబట్టి ఈ ఈ ఇప్పటికే అర్థమైంది అనుకుంటా ప్రజల యొక్క ఆ ప్రాధాన్యత ఈ ఇప్పటి వరకు అర్థం కాల. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆ రాష్ట్రం అంతా చాలా దారుణంగా ఉంది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఆ రహస్య కెమెరాల ఘటన రెండు వారాల్లోగా నివేదిక సిఎస్ డిఎస్సిపికి డీజీపీకి ఎన్హెచ్ఆర్సి నోటీసులు. మానవ హక్కుల ఆ కమిషను సీరియస్ గా రియాక్ట్ అయింది ఈ విషయం మీద. దాని మీద నివేదిక వెంటనే ఇవ్వండి అని చెప్పేసి అడిగినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత నిందులు నిందితులైతే ఇల్లు కూల్చేస్తారా? మామూలుగా ఈ మధ్య కాలంలో దాదాపు రెండు మూడు సంవత్సరాల కాలంలో ఎవరైనా నిందితులు ఉంటే వాళ్ళ మీద నేరుగా జేసీబీ పెట్టి బుల్డోజర్లు పెట్టి వాళ్ళ ఇల్లుని కూల్చేయడం, లేకపోతే ఎవరున్నా అత్యాచారానికో లేకపోతే ఆ పశుమాంసం తిన్నారనో ఇట్లా రకరకాల కారణాలు చెప్పి ప్రధానంగా పదహైదు వేల మంది మీద మంది పైన ముఖ్యంగా మైనారిటీల మీద గ్యాంగ్ ఆ స్టడ్ పేరుతో అవాంఛనీయ కార్యకలాపాల చట్టం కింద కేసులు పెట్టి వాళ్ళ ఇళ్ళని కూల్చేశారు అని చెప్పేసి రాసుకొచ్చింది ప్రజాశక్తి. ఇది ప్రధానంగా వార్తలు ఉంది. వరద బాధితులు ఆదుకోండి అంటూ సిపిఎం రాష్ట్ర కమిటీ సహాయ కార్యక్రమాల్లో ఆ పాల్గొండండి అంటూ వాళ్ళ కార్యకర్తలకి చెప్పరావడం అనేది కనబడింది. ఆంధ్రప్రభలో కూడా ఇదే వరుసలో ఉంది. మొత్తం చంద్రబాబు నాయుడు గారు నీళ్ళల్లో నడిచి వస్తా ఉన్నారు, చూడొచ్చు మనం. నీ నీటిలో నడక, జేసీబీతో పరామర్శ, ఆ బాధితులకు భరోసా, రోజంతా ప్రజలతోనే, ప్రతి ఒక్కరిని ఆదుకుంటా, నష్టాన్ని కేంద్రానికి నివేదిస్తాం. ఇంకా గజగజే కృష్ణమ్మ ఉగ్రరూపం, డేంజర్ జోన్ లో ప్రకాశం బ్యారేజ్ రికార్డు స్థాయిలో పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్కుల నీళ్లు. ఇప్పటి వరకు దాదాపు వందేళ్ల కాలంలో అంత నీళ్లు ప్రవహించలేదని చెప్పి తెలుస్తుంది. ఆ తర్వాత ఆ విజయవాడ నీటితోనే, వరద నీటిలోనే విజయవాడ అంటూ వార్తా కథనం. ఆ తర్వాత మన మాజీ ముఖ్యమంత్రి గారి ఆ వేషం చూడొచ్చు. ఇప్పటి వరకు ఆ మొదటే అనుకున్నాం కదా, ఇప్పటి వరకు బయట రాని మనిషి ఈ రోజు ఈ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత బయట వచ్చి నీళ్ళల్లో దిగారు సారు. చాలా సంతోషం, ధన్యవాదాలు సార్ మీకే. రెండు వందల డెబ్బై ఐదు రైళ్లు రద్దు, ఆ నూట నలభై తొమ్మిది దారి మళ్లింపు, ఆ పన్నెండు పాక్షిక రద్దు, వార ఇవి రైళ్లన్నీ కూడా రద్దు అయిపోయింది, మనకు అర్థమవుతోంది. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యమే అని చెప్పి మన మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పుకొస్తున్నారు. ముంపు బాధితులను ఆదుకోలేదు టీడీపీ కూటమి ప్రభుత్వం తీరు దారుణం. సిపిఎం సీఎం చంద్రబాబు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఫ్లడ్ కుషన్ లేనందునే వరద ఉధృతి, కనీసం ఎగువ డ్యాముల నుంచి నీటిని తగ్గించలేదు. అర్ధరాత్రి వేళ బుడమేరు పదకొండు లాకులు ఎత్తేశారు, కనీసం ప్రజలను అలర్ట్ చేయలేదు. ముంపు గ్రా ప్రాంతాల్లో వైకాపా అధినేత జగన్ పర్యటన, కృష్ణానది రిటైనింగ్ వాల్ ప్రాంతంలో పరిశీలన. నేను నిన్న చెప్తూ చెప్పాను, రెండు పక్కల రిటైనింగ్ వాళ్ళు చాలా ఎత్తుగా కట్టేసినారు. అది విజయవాడ నగరంలో కానీ చుట్టుపక్కల ఉండే నీళ్లు కానీ వెంటనే నదిలోకి వెళ్ళిపోవడానికి కావాల్సిన ఏర్పాటు లేదు అనే ఒక అభియోగం చెప్పినాను. అది నిజమన్నట్టు అనిపిస్తుంది. వీళ్ళు ఎవరు చెప్పడంలా ఈ మాట. కాబట్టి ఆ వచ్చిన నీళ్ళంతా కూడా నగరంలోనే ఆగిపోయింది, డ్యామ్ నదిలోకి ప్రవాహం రాలేదు. అందువల్ల ఇవన్నీ జరుగుతున్నట్టు అనిపిస్తుంది. చిన్న చిన్న కాలువలు కట్టినారు, ఆ కాలువల్లో మొత్తం నగరంలో ఉండే నీళ్ళంతా ఎట్లొస్తుంది? ఇప్పుడు బుడమేరు చాలా పెద్ద ఎత్తున ఖమ్మం నుండి వస్తుంది. ఆ బుడమేరు నీళ్లు దీంట్లో కలవడంలో ఇబ్బంది వస్తుంది. కాబట్టి దానికి ముందే ఏర్పాటు ఎందుకు చేయలేదు అనేది ఒక ప్రశ్న ప్రశ్న ప్రశ్నార్థకంగా ఉంది. జనసంఘ కార్యకర్తగా గోడల మీద పెయింటింగ్స్ వేశా మోడీ. బీజేపీ ఎన్నికల మిషన్ కాదు.
అంతర్గత ప్రజాస్వామ్యానికి పెద్దపీట. కొన్ని పార్టీల్లో ఇది మచ్చుకైనా కనిపించదు. ఎందరో కార్యకర్తలు పార్టీ కోసమే జీవిస్తున్నారు. కొన్ని తరాల క్రమశిక్షణతోనే ఇవాళ బీజేపీలో ఇవాళ బీజేపీ ఇలా ఉంది. బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రధాని మోడీ. ఆ ఇది ప్రధానంగా ఉంది. డ్రోన్ల ద్వారా ఆహార సరఫరా అంటూ ఒక వార్త ఇచ్చున్నారు. ఇది ప్రధానంగా డ్రోన్ల ద్వారా మనం ఇంతకుముందు ప్రజాశక్తిలో చూసాం. ఆంధ్రజ్యోతి కష్టకాలం, ముంపులోనే రెండు లక్షల మంది, ఎక్కడికక్కడ ఊపందుకున్న సహాయక చర్యలు, ఇంకా వరద గుప్పిటే విజయవాడ, రాష్ట్ర వ్యాప్తంగా విపత్తు, పలు జిల్లాల్లో పంతొమ్మిది మంది మృతి, కలెక్టరేట్తోనే సీఎంఓ. నిర్లక్ష్యపు వరద, అప్రమత్తం కావడంలో జిల్లా యంత్రాంగం విఫలం. వరద తాకని రాజధాని నిక్షేపంగా నవనగరం, వైసీపీ హయాంలో ముంచెత్తేందుకు కుట్ర, ఇప్పుడు కూడా భారీ వరదకు మునిగిపోయిందంటూ దుష్ప్రచారం. శాంతించిన బుడమేరు, శ్రమిస్తున్న కృష్ణమ్మ, ఉపశ్రమిస్తున్న కృష్ణమ్మ. రంగంలోకి హెలికాప్టర్లు, పవర్ బోట్లు, కుదరని ప్రాంతాలకు డ్రోన్లతో ఆహారం, రెండున్నర లక్షల మందికి ఆహారం సరఫరా, ఇరవై ఒక్క మంది కాపాడిన ఎన్డీఆర్ఎఫ్. ఇది మనం చూడొచ్చు. ట్రాక్టర్లతో జనాన్ని తీసుకురావడం ఇది చేస్తున్నారు. ఈ ఆహార సరఫరా కూడా ట్రాక్టర్ల ద్వారా సరఫరా చేస్తున్నారు. వరద తాకని రాజధాని, వ్యవసాయ అభివృద్ధికి ఏడు కొత్త పథకాలు అంటూ ఒక వరద కనం ఆమోదించిన కేంద్ర మంత్రివర్గం పద్నాలుగు వేల కోట్ల విడుదలకు పచ్చ జెండా. రైతు ఆదాయం పెంపే లక్ష్యంగా అశ్విని కృష్ణ అశ్విని వైష్ణవ్, ఎస్బీఐ ఎండిగా రామ్మోహన్ రావు, కీలక పదవిలో మరో తెలుగు తేజం. నా జనం ఏమయ్యారు అని చెప్పి మన మాజీ ముఖ్యమంత్రి గారు ఎత్తుక్కున్నట్టున్నారు. పులివెందుల పర్యటనలో జగన్ విస్మయం, మూడు రోజులుగా కనిపించని వారే మళ్ళీ మొదటి నుండి కనిపించిన వాళ్ళే మళ్ళీ కనిపిస్తున్నారు, కొత్త వాళ్ళు కనిపించడంలే. ఆ అది విషయం. విధేయులే మొహం చాటేసిన సామాన్య ప్రజలు. ఆ ఇది ఆ ఏరియాలో పర్యటించినప్పుడు ఆయనకి కొత్త వాళ్ళు ఎవరు కనబడలేదు, పాత వాళ్ళే కనబడిన వాళ్ళే కనబడినారని ఇది అభియోగం అంటే కనబడుతుంది. ఆ మధ్య కోస్తాకు మరో వాయుగుండం, ఐదున బంగాళాఖాతంలో అల్పపీడనం. ఇంకా భయం వేస్తుంది. ఇంకా మళ్ళీ ఇది ఇప్పుడుండే వాయుగుండం, ఈ వర్షాలు వరద పోయింది, మళ్ళీ కొత్త వరద వస్తుంది. సాక్షిలో కన్నీటి వరద అంటూ పెద్ద హెడ్డింగ్. బెజవాడను ముంచేసిన బుడమేరు, బాబు అలసత్వం, ఎటు చూసిన ఆహాకారాలు, అంతా హృదయ విదారకం.
ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బాధితులు బిక్కు బిక్కు ముంపులో పలు కాలనీలు, ఏడు ఎనిమిది అడుగుల మేర నీళ్లు, చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళల పరిస్థితి దయనీయం. రెండు రోజులుగా వరదలో చిక్కుకొని విలవెల, తాగునీటి అందించలేని దుస్థితి. ముంపులో పునరావాస కేంద్రాలు, ముందస్తు సమాచారం ఇవ్వకుండా మిమ్మల్ని ముంచేశారు. ఇప్పుడు టూరిస్టుల ఫోటోల కోసం వచ్చారని మంత్రులపై బాధితుల ఆగ్రహం. హడావిడి ఆ మినహా పునరావాస చర్యలు లేవని మండిపాటు. వాలంటీర్లు, బంధువులే బాధితులు, బాధితులకు దిక్కు. కర్రలు, రాళ్ల సాయంతో పీకల్లోతు నీళ్లలో నుంచి బతుకు జీవుడా అంటూ బయటకు. అరాకొర బోట్లు, డబ్బులు వసూలు, సహాయ చర్యలు నామమాత్రం. వరదల్లో చిక్కుకున్న వారు నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది పైన, ఇప్పటికీ రెండు పాయింట్ ఐదు లక్షల మందికి పైగా జల దిగ్బంధంలోనే. ఈ మన అన్ని పత్రికలు ఒక ఆంధ్రజ్యోతి ఏమో రెండు లక్షల మంది నిర్వాసితులు అన్నారు నీళ్లలో చిక్కుకున్న వాళ్ళు. ప్రజాశక్తి ఏమో మూడు పాయింట్ ఐదు అన్నారు. ఇది నాలుగు పాయింట్ ఐదుగా ఇంకొక లక్ష ఎక్కువ చెప్తా ఉంది సాక్షి పత్రిక. వాస్తవంగా కూడా ఉండవచ్చు, ఎందుకంటే అంత పెద్ద ఎత్తున ఆ వరద మొత్తం విజయవాడ నగరాన్ని మొత్తాన్ని ముంచేసింది అనాల్సిందే. కాబట్టి అట్లా ఉండేటప్పుడు ఖచ్చితంగా నాలుగు లక్షల మంది ఉండే అవకాశం ఉంది. ఆ ముమ్మాటికి మానవ తప్పిదమే. ఆ చంద్రబాబు తన ఇంటిని కాపాడుకోవడానికి విజయవాడను ముంచేశారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ ధ్వజం. ఆ అందరికీ అందరికీ ఆహారం అందించలేకపోయాం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోలు. అంటే మామూలుగానే ఇంత పెద్ద విలయం జరిగినప్పుడు అంతమందిని ఆదుకోవడం సాధ్యం కాలేదు. మొదట అనుకోకుండా వచ్చిన ఈ వరద మొదటే హెచ్చరించింది, అయినా పట్టించుకోలేదు ప్రభుత్వం అని చెప్పేసి చెప్పుకొస్తున్నారు కొంతమంది నిపుణులు. విజయవాడ బుడమేరు వరదకు సంబంధించి ప్రధానమైన వార్తలుగా, ఆడ నిర్వాసితులకు సంబంధించిన సమస్యలే ప్రధానమైన వార్తలుగా ఉన్నాయి. ఆ తర్వాత గుండ్లవల్లేరు ఘటన ఎన్హెచ్ఆర్సి సీరియస్, అదే మానవ హక్కుల కమిషన్ సంబంధించి చెప్పాను కదా ముందే, ప్రజాశక్తిలో వచ్చింది. మందులు ఉండే మహాప్రభు అర లీటర్ పాలు ఎనభై రూపాయలు, తొమ్మిది పంతొమ్మిదికి చేరిన మృతుల సంఖ్య. హెల్ప్ లైన్ హెల్ప్ లైన్ వరద బాబు ఇల్లు మాకు దిక్కెవరు, వాలంటీర్ అన్నా గుర్తిస్తున్నాం అంటూ వార్త రాసుకొచ్చారు. మొత్తం మీద వరద వార్త తప్పితే ఇంకేమీ లేదు.